2024-25లోని విదేశాల్లో ఉన్న భారతీయులు భారతదేశంలో ఉన్న భారతీయులు పంపిన డబ్బు 11.6 లక్షల కోట్ల రూపాయలు అనమాట. విదేశాల్లో ఉద్యోగాలు వ్యాపారాలు చేస్తున్న మన దేశంలో తమ వాళ్ళకు పంపిన డబ్బు భారతీయ కోటేశ్వరులు కోటిన్నర వరకు పైగా ఉన్నారన్నమాట భారతీయులు. వాళ్ళు పంపిన డబ్బు 11.6 లక్షల కోట్ల రూపాయలు అనమాట. ఇందులో అప్పటిదాకా ఈ మొత్తమే రికార్డు. రాష్ట్రాల్లోని టాప్ 4లోని తెలంగాణ ఉంటే టాప్ 6లో ఆంధ్రప్రదేశ్ అనమాట. 11.6 లక్షల కోట్ల రూపాయలు ప్రపంచంలో వివిధ దేశాలైన భారతీయులు 2024-25లో మన భారతదేశానికి పంపిన డబ్బు అనమాట. ఇది ఇలా అందుతున్న మొత్తం పరంగా ప్రపంచంలో భారత అగ్రస్థానంలో నిలిచి ఔరా అనిపించుకుంది. ఈ స్థాయిలో నగదు వెలువడుతుంది ఇదే తొలిసారి. విదేశీ ప్రేక్షకులను మించి రెమిటెన్స్ ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. దేశాల పరంగా చూస్తే అత్యధికంగా USA నుంచి ఈ విదేశీ వస్తుందన్నమాట. ఈ రెమిటెన్స్ వరదలా వస్తుందన్నమాట అమెరికా నుంచే ఎక్కువగా. అసలు చూస్తుంటే ప్రధానంగా ఇంటి ఖర్చులకే ఎక్కువగా వస్తుందన్నమాట. ఇది చూస్తుంటే ప్రపంచ డేటా ప్రకారం ఇండియాలోని ఎక్కువగా నగదు పొందుతున్న దేశాలుగా ఉందన్నమాట. 2024లో మెక్సికో 68 బిలియన్ డాలర్ల అంచనా మొత్తంతో రెండో స్థానంలో ఉంది. చైనా 48 బిలియన్ డాలర్లతో మూడో స్థానంలో ఉందన్నమాట. భారత్ ప్రధానంగా వివిధ దేశాలకు వెళ్ళిన స్వదేశీయుల నుంచి నగదు అందుతుంది. ఇలా దేశాలకు బట్వాడా అయ్యే నగదు మొత్తాలను అంతర్జాతీయ ద్రవ్యనిధి రెండు రకాలుగా వర్గీకరించింది. మొదటిది ప్రాథమిక ఆదాయ ఖాతా కింద ఉద్యోగులు తమ సంపాదన నుంచి ఇంటికి పంపేవిగా, రెండోది ద్వితీయ ఆదాయ ఖాతా కింద వ్యక్తిగత మొత్తాన్ని బదిలీగా, ఉదాహరణకు విరాళాలు, విదేశాలు వగైరా అనమాట. భారత విషయంలో నగదు బటవాడా అన్నది ప్రధానంగా విదేశాల్లో నివసిస్తున్న భారతీయ ఉద్యోగులు, కార్మికుల నుంచి కుటుంబ నిర్వహణ కోసం అందుతున్నవని ఆర్బీఐ 2025 మార్చిలో తన నెలవారీ బులెటిన్లో పేర్కొంది. 2024-25లోని 1,35,593 మిలియన్ డాలర్లు వచ్చాయి భారత్లోకి. 135 మిలియన్ డాలర్లు వస్తే 135 మిలియన్ డాలర్లు వచ్చినట్టు ఒక విధంగా చెప్పాలంటే, అంటే 1,35,593 మిలియన్ డాలర్లు వచ్చాయి భారతదేశానికి. అరబీ లెక్కల 2023-24 ఏ దేశానికి ఎంత శాతం వచ్చిందంటే అమెరికా నుంచి 27.7% వచ్చిందన్నమాట. UAE నుంచి 19.2%, UK నుంచి 10.8%, సౌదీ అరేబియా నుంచి 6.7%, సింగపూర్ నుంచి 6.6%, ఖతార్ నుంచి 4.1%, కువైట్ నుంచి 3.9%, కెనడా నుంచి 3.8% అనమాట. అంటే ఎక్కువ అమెరికా నుంచి 27.7% వచ్చిందనమాట ఈ డబ్బులో.
ఏ రాష్ట్రం ఎక్కువగా వచ్చిందంటే మహారాష్ట్రకి 20.5% వచ్చింది మహారాష్ట్రకి. తర్వాత కేరళకి 19.7% వచ్చిందనమాట. ఆ తర్వాత తమిళనాడుకి 10.4% వచ్చింది. ఆ తర్వాత తెలంగాణకి 8.1%, కర్ణాటకకి 7.7%, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి 4.4% వచ్చింది. వచ్చిన డబ్బుల్లో కూడా 4.4% ఆంధ్రప్రదేశ్కి వస్తే తెలంగాణకి 8.1% వచ్చింది. పెట్టుబడుల కంటే ఎక్కువ అనమాట ఈ రెమిటెన్స్, విదేశాల నుంచి వస్తున్న భారతీయ సంపద. నగదు బదిలీ ఖర్చులు తక్కువగా ఉండి దేశాల్లో భారత్ నేటికి ఒకటిగా కొనసాగుతుందని ఆర్బీఐ డేటా వివరించింది. భారత్ అందుతున్న నగదు మొత్తం భారతీయకు వస్తున్న స్థూల విదేశీ పెట్టుబడుల కంటే ఎక్కువగా ఉంది. దాంతో బయట నుంచి వచ్చే నగదు భారతీయులకు స్థిరమైన వనరుగా ఉంటుందన్నమాట భారతీయులకి అని ఆర్బీఐ సిబ్బంది చెప్తుందన్నమాట. అంతేకాకుండా ఆ మొత్తాలు భారత వాణిజ్య లోటు నిధుల భర్తీలో ముఖ్య పాత్ర వహిస్తున్నాయి. 2024-20 ఆర్థిక సంవత్సరంలో స్థూల నగదు ప్రవాహం దేశంలోని 287 బిలియన్ డాలర్ల లోటులో దాదాపు సగంగా ఉన్నదనమాట. అంటే మనకి ఇలా విదేశాల నుంచి సంపాదించవలసిన డబ్బు వల్ల మనం చాలా వరకు భారత్కి విదేశీ లోటు లేకుండా చేస్తున్నాం. నిజానికి భారత్ ఒక దశాబ్దానికి పైగా దేశాలన్నింటికంటే అధిక మొత్తంలో నగదు చెల్లింపులు అందుకుంటుంది. గత 8 ఏళ్ళలో భారత్కి ఈ నగదు ప్రవాహం రెట్టింపైంది. 2016-17లో మన దేశానికి అందిన మొత్తం నగదు 61 బిలియన్ డాలర్లు మాత్రమే. గత ఆర్థిక సంవత్సరం రెట్టింపు పైగా వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా మారుతున్న పరిణామాలు, యుద్ధ వాతావరణం, ముడి చమురు ధరలు బలహీనంగా ఉన్నప్పటికీ ఎన్ఆర్ఐలు స్వదేశానికి పంపుతున్న నగదు మొత్తాలు మాత్రం ఏటా పెరుగుతూ ఉండడం గమనార్హం. అమెరికా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, యూకేలే ఏటా భారత్ బట్వాడా అవుతున్న నగదు మొత్తంలో ఈ మూడు దేశాల నుంచి 60% మన దేశానికి వస్తుంది. ఇదే సమయంలో జీసీసీ, గల్ఫ్ కోఆపరేటివ్ కౌన్సిల్ దేశాల నుంచి వస్తున్న నగదు స్వల్పంగా తగ్గుతుందన్నమాట. భారతదేశానికి వస్తున్న నగదు ఎక్కువగా అమెరికా నుంచి 27%, యూఏఈ నుంచి 19%, యూకే నుంచి 10%, సౌదీ అరేబియా నుంచి 6.7%, సింగపూర్ నుంచి 6.6%, ఖతార్ నుంచి 4.1%, కువైట్ నుంచి 3.9%, కెనడా నుంచి 3.8% వస్తుందన్నమాట ఎక్కువగా. మిగతా దేశాలు, ఈ దేశాల నుంచి 70% డబ్బులు భారతదేశానికి వస్తున్నాయి. అంటే అమెరికా, యుఏఈ అంటే United Arab Emirates, UK, Saudi Arabia, Singapore, Qatar, Kuwait, Canada, ఈ దేశాల నుంచి ఎక్కువ డబ్బులు వస్తున్నాయి భారతదేశానికి విదేశాల డబ్బుల్లో. ఈ విధంగా భారతదేశాన్ని ఆ వాణిజ్య లోటు తగ్గించుకోవడానికి కూడా విదేశీయులు కష్టపడి సంపాదించిన డబ్బే మనకు కారణం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.